Hello అండి, నేను మీ శివబాటల మోడీని. నమస్కారం Prime9 ప్రేక్షకులందరికీ కూడా. ఇవాళ మనము ఒక ఈవెంట్ కవర్ చేయడానికి వచ్చాము. బేసికలీ ఏంటంటే ఈ కూటమి ఉంది కదా, మీరు చూసినట్లయితే అక్కడ కూటమి celebrations పెద్ద ఎత్తున, భారీ ఎత్తున TDP supporters, Janasena supporters and BJP supporters కూడా వచ్చి ఉంటారు. అది కవర్ చేయడానికి వచ్చామన్నమాట. ఇవాళ ఇక్కడ అర్వింగ్ టెక్సస్ లో జరుగుతున్నది ఈవెంట్. విన్నింగ్ సెలబ్రేషన్స్కి వచ్చాం కదా. సో ఇక్కడ చూస్తే జనసేన అండ్ టీడీపీ ఇద్దరు కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కొంతమంది ఇక్కడ లోకల్ జనసేన నాయకులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకుని వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారు. చాలా చాలా హడావిడిగా ఉంది. సో నమస్కారం అండి, Prime9 తరపు నుంచి మీకు కూడా నమస్కారం. Welcome to our TV channel. So మీరంతా చూస్తుంటే జనసేన
జై జనసేన,
ఎల్లోగా కూడా కనపడుతుంది.
జై జై కళ్యాణ్, జై జై జై
ఓకే, అంతా ఎల్లోగా రెడ్గా రకరకాలుగా ఉంది. కొద్దిగా మా ప్రేక్షకులకి చెప్పండి, మీరు ఏ పార్టీ అంటే మీరు జనసేన కనపడుతుంది క్లియర్గా. How are you celebrating the winning here in Dallas, కొద్దిగా చెప్పండి.
Thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆంధ్రప్రదేశ్లో కూటమి సాధించిన విజయం అటువంటి మామూలు విజయం కాదండి, చాలా గొప్ప విజయం ఇది. ఎందుకంటే మూడు వేరు వేరు సిద్ధాంతాలు ఉన్న పార్టీలు కలిసి ముందుకు రావడం అనేది చాలా అరుదైన విషయం. ఒక తెలుగుదేశానికి చాలా మంచి వ్యవస్థ ఉంది, అలాగే తెలుగుదేశంలో ఆలోచన ఉంది, అలాగే జనసేనలో ఆవేశం ఉంది, ఎనర్జీ చాలా ఉంది, ఏదో చేద్దామన్న ఒక తపన ఉంది. అది ప్లస్ బీజేపీ సెంటర్ నుంచి వచ్చిన సపోర్ట్ కానీ ఇవి కానీ మనం చూసుకుంటే కనుక ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే కనుక చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్ళటం అనేది అది టర్నింగ్ పాయింట్. అది అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సపోర్ట్ చేయటం వల్ల అక్కడి నుంచి టర్నింగ్ పాయింట్ వచ్చింది నా ఉద్దేశంలో. బట్ అక్కడ నాయకులు ఏ విధంగా కలిసి ఉంటున్నారో ఒక యూనిటీ మెసేజ్ ఇచ్చారు. ఏంటంటే మనము పార్టీ పరంగా కానీ లేకపోతే కులాల పరంగా కానీ విడిపోవద్దు, మనకు కావాల్సింది ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సు. ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సు ఉండాలి అంటే కనుక అందరూ కలిసి ఉండాలి. అదే ఈ తెలుగుదేశం, బీజేపీ అండ్ జనసేన పార్టీ ఆ కూటమి ఇచ్చే సందేశం. అదే సందేశంతో ఈరోజు మేము డాలస్లో కనీసం ఒక 5,000 మంది కలిసి తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, అలాగే బీజేపీ వాళ్ళు, మేమందరము కలిసి ఒక సహృద్భావంతో మిత్రుల్లాగా అందరము కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరూ చెప్పేది ఒకే ఒకటి, మనకి గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఎంతో దిగజారిపోయింది అభివృద్ధి పరంగా. సో ఇదే మంచి తరుణం. ఇది మన ఆంధ్రప్రదేశ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే తరుణం ఇదే. సో మనము చేద్దాము, కలిసి వర్క్ చేద్దాము, కలిసి కష్టపడదాము, అన్నిటికంటే ముఖ్యంగా కలిసి ఉందాము. ప్రజలందరూ కలిసి ఉండాలి, అన్ని పార్టీ వాళ్ళు కలిసి ఉండాలి, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా పార్టీలన్నీ పక్కన పెట్టాలి. ఇప్పుడు రావాల్సింది మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి. సో మీరు ఓటు వేసినా వేయకపోయినా ముఖ్యమంత్రి మనకు ఒకళ్ళే. సో మనం సపోర్ట్ చేయాలి. అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా ఒకళ్ళే, ఆయన్ని మనం సపోర్ట్ చేయాలి. సో అదే భావన, అదే పద్ధతి ఇక్కడ డాలస్లో జరిగింది. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. So we look forward to a great 5-year plan for Andhra Pradesh. Thank you guys.
ఇంకో క్వశ్చన్ అండి, ఇంకో క్వశ్చన్. అయితే ఇదివరకు టీడీపీ అండ్ జనసేన ఏం కలిసి లేదు, ఇప్పుడు సడన్గా కలిశారు. అంటే ఈ కలయిక మీరు are you just like going against YCP అందుకు కలిసారా, లేకపోతే మీ ఇద్దరికి కూడా ఏదైనా mutual agreement, friendship, relationship, whatever? అంటే we been seeing in TVs quite a bit as like lost brothers లా కలుసుకుంటున్నారు టీడీపీ కానీ బీజేపీ కానివ్వండి జనసేన కానివ్వండి. సో ఇది ఓన్లీ పగతో కలిసిందేనా, లేకపోతే ఇంకేదన్నా బెటర్ ఫ్యూచర్ ఫర్ ఆంధ్రప్రదేశ్ కలిసినట్టుందా?
చాలా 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 మంచి ప్రశ్న అండి. సో మీరు ఖచ్చితంగా చూస్తే కనుక ఇక్కడ సిద్ధాంతపరమైన కలయిక జరిగింది. ఇక్కడ పగలు ఇవన్నీ లేవు. ఎందుకంటే ఎలక్షన్స్ వరకు ఒకళ్ళు ఇప్పుడు వైసీపీ చాలా మంచి పనులు చేసింది. కాకపోతే వైసీపీ వాళ్ళు చూసుకున్నది ఏంటంటే ఒక సంక్షేమ పథకాలు వైపే ఎక్కువ దృష్టి సాధించారు. అభివృద్ధి కొంచెం తగ్గించారు. సో అది కాదు, అది పద్ధతి కాదు, ఇది కాదు మాకు కావాల్సిందని జనాలు చాలా క్లియర్గా ఇచ్చేశారు, మ్యాండేట్ ఇచ్చేశారు. సో ఇప్పుడు ఆ మ్యాండేట్ని మనం తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే, అభివృద్ధి ముఖ్యంగా, అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది పద్ధతి. సో ఇది సిద్ధాంతపరమైన కలయికని నేను అనుకుంటున్నాను. రాజకీయాల్లో శత్రువులు మిత్రులు ఎవరు ఉండరు. మనకు కావాల్సింది రాష్ట్ర భవిష్యత్తు. I think that's what all the parties are looking for.
మీరేమంటారు?
What Venkat గారు said is 100% truth అండి. సో వైఎస్ఆర్సీపీకి పవన్ కళ్యాణ్ గారికి కానీ సిబిఎన్ గారికి కానీ నో వైరల్ ఎట్ ఆల్. అన్ని సిద్ధాంతపరమైన విభేదాలు తప్ప. సో అందరూ కోరుకునేది ఎండ్ ఆఫ్ the day రాష్ట్ర శ్రేయస్సు, ప్రజలందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి. వెంకట్ గారు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ బటన్ నొక్కామా డబ్బులు వేసామా అంటే they are only looking for సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు not CM, any CM is not giving from their pocket, right? It's our tax payers money, it's our money. అది రాబిన్హుడ్ కాదు, ఇది రాబిన్హుడ్ తరహా కాదు, డబ్బున్న వాళ్ళ దగ్గర కొట్టి లేని వాళ్ళకి ఇవ్వటం, right? So what about the middle class people? Even they pay taxes, they do getting nothing out of this. I completely agree with Venkat గారు అండి. అండ్ అందరూ కూడా ఇవి అన్నీ జంట జంట పక్షులు అన్నట్టు, లేదంటే ఒక రైలు రెండు గాళ్ళ మీద నడుస్తుంది అన్నట్టు, అభివృద్ధి ఉండాలి, సంక్షేమ పథకాలు ఉండాలి. మనం టీడీపీ గెలిచిన తర్వాత ఆర్ జనసేన గెలిచిన తర్వాత, once you listen to the జనసేనని, after he won, he said he has nothing a personal grudge with YSRCP or Jagan. He's such a great leader and very great leader. I was very truly impressed with him, and I'm very much admired because of his fan, and I'm a great supporter of Janasena party, as well as with the CBN, Chandrababu Naidu garu and Lokesh garu, and they're very good, and they said, no violence against YSRCP, what have done. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇద్దరు ఇప్పుడు వాడు చేశాడు నేను చేస్తే, నేను చేశాను వాడు చేస్తే, ఇది ఫ్యాక్షన్ కాదు. This is politics, this is a development of a state. Once upon a time Andhra is the richest state. Now it's become one of the poorest state in entire country, right? We are looking for the center. Earlier center was used to look at us, what funds do we give them, like in the way of tax or anything. So I agree with them and hope మన స్టేట్కి మంచి రోజులు వచ్చి నేను అనుకుంటున్నాను. It's hope for the best అండి. We should have a city, capital city. Capital city అంటే ఇప్పుడు అన్నిటికీ రాజధాని, రైట్? ఫర్ ఇన్స్టెన్స్, ఇప్పుడు మనకి టెక్సస్, మన టెక్సస్ స్టేట్లో రాజధాని Austin, but lot of the crowd lived in Dallas. అంటే lot of the crowd live in Dallas, but అది రాజధాని, వాణిజ్య రాజధాని మన డాలస్, రైట్? సో అలాగ అన్ని సిటీలు డెవలప్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్సీపీ అనేది ఇంకా లేదు, చరిత్రలో ఇంకా కోలుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు అర్ధ పాతాళానికి తొక్కేశారు, అంతే. ఇంకా మళ్ళీ రాదు వైఎస్ఆర్సీపీ, నో మోర్.
అలాగే ముందు అనుకున్నారు, ఇప్పుడు ఈ పార్టీ లేచింది. టీడీపీని అలాగే అనుకున్నారు, ఈ పార్టీ లేచింది. But you still stand on the same note?
Yes, మళ్ళీ చూద్దాం ఈసారి.
Yeah, bye bye Jagan, bye bye Jagan.
Bye bye Jagan.
Why not 11 out of 175? Why not 11 out of 175?
Amaravati చేసి చూపిస్తాం, అమరావతి చేసి చూపిస్తాం. యా,
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
నేను టీడీపీ.
ఓకే, వెరీ గుడ్ అండి. ఇంకొక పాయింట్ చెప్తారంట వెంకట్ గారు.
సో మేము ఈరోజు డాలస్లో ఇంతమంది కలిసి తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, అలాగే జనసేన వాళ్ళు, మేమందరము కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ పార్టీ పరంగా కాదు, ఒక రాష్ట్రానికి మనం ఏం చేయొచ్చు అనేదే మా తాపత్రయం. సో మేము మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఎలక్షన్స్ అయిపోయినాయి, రాజకీయాలు వద్దు, మన రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. సో అందరూ కలిసి పనిచేద్దాము, అన్ని పార్టీలు కలిసి పనిచేద్దాము. ఇక పార్టీలు అనేది పక్కన, అది ఓన్లీ ఒక క్యాడర్ కోసమే. ఇంకా మనం చేయాల్సింది అభివృద్ధి పదం వైపు అడుగులు వేయాలి, మన రాజధాని నిర్మించుకోవాలి, మన అమరావతిని నిర్మించుకోవాలి. Thank you.
అయితే మీరు గెలిచేశారు కదా, ఇప్పుడు మీరు ప్రజలు మీ అందరికీ మ్యాండేట్ ఇచ్చారు. మీరు మీ లీడర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చెప్పండి తల్లి. ఫ్రమ్ డెవలప్మెంట్ పర్స్పెక్టివ్ మీరు మీ లీడర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ స్టేట్ డెవలప్ చేయాలండి. అది చేసి మనం ఏంటనేది ప్రూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. యా, చేస్తారు, డెవలప్ చేస్తారు.
అంటే డెవలప్మెంట్ అంటే మీ ఉద్దేశంలో డెవలప్మెంట్ అంటే ఏంటి?
డెవలప్మెంట్ అంటే రోడ్లు లేవు ఫస్ట్ థింగ్. ఏపీకి అసలు రోడ్లు ఎక్కడ ఉన్నాయి? యా, హైదరాబాద్ బస్ ఒక వీడియో ఉంటుంది అనమాట, ఏపీ వచ్చింది ఏపీ వచ్చింది అంటే ఆ రోడ్లు చూస్తే ఏపీ ఎంటర్ అవ్వగానే ఆ రోడ్ల మీద ముందల బస్సు కూడా కింద పడేలా ఉన్నాయి ఆ రోడ్లు, గుంటలు.
కొంతమంది మా ఫ్రెండ్స్
యా, అది డెవలప్మెంట్ అంటే. హైదరాబాద్ రోడ్లు ఎలా ఉన్నాయి, ఓఆర్ఆర్ అవన్నీ ఎవరు డెవలప్ చేశారు? నారా చంద్రబాబు నాయుడు గారే కదా. సో అది డెవలప్మెంట్ అంటే అదే. యా, హాస్పిటల్స్ రావడం కానీ, రోడ్లు వేయడం కానీ, స్కూల్స్ కట్టించడం కానీ, అది డెవలప్మెంట్ అంటే. యా,
అంటే ఒక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా స్కూల్స్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా తల్లి, రోడ్స్ ఒకటేనా మీరు అంటుంది, ఇంకేం లేవా డెవలప్మెంట్ అంటే?
యా, ఏం చేశారు? ఓకే, మీరు అంటున్న స్కూల్లో మీ పిల్లల్ని చదివిస్తారా? క్యాపిటల్ లేదు మనకి. యా, సో డెవలప్ రోడ్లు వేయడము, హాస్పిటల్స్ కట్టించడము. ఎవరికైనా సరే ఏపీలో ఏదైనా హాస్పిటల్ కావాలంటే ఎక్కడో ఉంటాయి, సిటీల్లో ఉంటాయి, విలేజెస్లో ఉండవు. సో చంద్రబాబు నాయుడు వస్తే హాస్పిటల్స్ రావడం కానీ ఏదైనా సరే డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
Thank you తల్లి, thank you very much. Thanks ఎలా అండి. చాలా చాలా సద్భావం, tdp Janasena ఒక బ్రదర్ ఫ్రమ్ సేమ్ ఫ్యామిలీ లాగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనం అందరితో మాట్లాడడం జరుగుతుంది. మీ పేరు చెప్పండి. లుక్స్ లైక్ మీరు జనసేన సపోర్టరు,
Janasena hard core support.
మీరు జనసేన హార్డ్ కోర్ సపోర్టర్. మీది ఇండియాలో ఏ ఊరు?
మాది ఎర్రబాలెం, అమరావతి కాన్స్టిట్యున్సీ, రాజధాని ఏరియాలో ఉన్న ఎర్రబాలెం. మన మందడం నుంచి వెళ్ళాలి ఏపీ రాజధానికి.
సో మీరు ఎలా ఇంపాక్ట్ అయ్యారు వైఎస్ఆర్సీపీ నుంచి? మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నుంచి?
వైఎస్ఆర్సీపీ నుంచి మా పెదనాన్నలు, మా పెద్దమ్మలు, మా బాబాయిలు, ఎర్రబాలెంలో ఉన్న మా ఫ్యామిలీ ఉన్న దాయాదులందరూ రాజధానికి ల్యాండ్ పూలింగ్కి ల్యాండ్లు ఇచ్చి చాలా ఇంపాక్ట్ అయ్యారు. ఇప్పటి వరకు లాస్ట్ 5 ఇయర్స్ వరకు అంతా ల్యాండ్లో కంపలన్నీ పెరిగిపోయి ఏమీ సేద్యం చేయలేక ఎవరు ఒక రైతు అనేవాడు రైతు ఏం చేస్తాడు? సేద్యం చేయాలి. సేద్యం చేయలేదు. ఎందుకు చేయలేదు? అక్కడ గవర్నమెంట్ చేయనీయలేదు. అదే కనుక చంద్రబాబు గవర్నమెంట్ వచ్చి ఉంటే లాస్ట్ టైము ఈ పాటికి అది బంగారు భూమిగా తయారయ్యేది. మేము లాస్ట్ టైం నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు సపోర్ట్ చేయబట్టి ఎంత గ్రేట్ విక్టరీ సాధించారు.
సార్ వెంకట్ గారు నమస్కారం అండి, welcome to Prime9 sir. చెప్పండి సార్.
యా, డెవలప్మెంట్ అంటే there lot of factors అండి. లైక్ ఈ లాస్ట్ 5 ఇయర్స్ 2019 నుంచి 2024 మే వరకు మనం చాలా వెనకబడిపోయాం. ఉద్యోగాలు కానీ లేకపోతే చాలా ఈ పథకాల మీద ఫోకస్ చేశారు కానీ డెవలప్మెంట్ మీద మాత్రం ఫోకస్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సో there lot of చాలా హోంవర్క్ ఉంది. అది నాకు గట్టి నమ్మకం ఉంది బాబు గారు డెఫినెట్గా చేస్తారని. అట్లాగే I mean there are many things that NRIs కానీ లేకపోతే ఎన్ఆర్వీస్ కానీ అందరూ కూడా చాలా డెఫినెట్గా మన ఆంధ్రాని పైకి తీసుకురావాలని చెప్పి ఏదో లైక్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో ప్లాన్ చేస్తున్నాము. డెఫినెట్గా నేను నా సాయి శక్తులు, నేను నాకున్న నాకు ఆపరేషన్స్ 4 కంట్రీస్లో ఉన్నాయి. నేను కూడా కొంచెం ఏ విధంగా డెవలప్ చేద్దాం చూద్దాం అనేది నేను డెఫినెట్గా ప్లాన్ చేస్తాను.
సార్ మీ ఆపరేషన్స్ 4 కంట్రీస్లో ఉన్నాయన్నారు, దాని గురించి ఏమైనా చెప్తారా సార్ మా ప్రేక్షకులకి?
So we're into IT consulting, managed services and AI products ఉన్నాయండి, మా ఓన్ ప్రోడక్ట్స్. సో మా టోటల్గా ఫోర్ కంట్రీస్లో, యుఎస్, కెనడా, యుఏఈ, ఇండియాలో I have more than 1200 people working for me. So మనకు ఆంధ్రాకి ఏ విధంగా మనం సపోర్ట్ చేయగలమో ఆ విధంగా నేను డెఫినెట్గా చేస్తాను.
సార్, అంటే ఇప్పుడు మీ ఫోర్ ఆపరేషన్స్, మీరు 1200 పీపుల్ మీ కింద పనిచేస్తున్నారు, మీ కంపెనీలో పనిచేస్తున్నారు అన్నారు కదా. ఇప్పుడు లాస్ట్ 4-5 ఇయర్స్లో మీకు మీ కంపెనీకి ఏమైనా ఇబ్బంది కలిగిందా sir with that government?
So ఇబ్బంది కలగలేదు, కానీ నాకు మేకపాటి గౌతమ్ కూడా మంచి క్లోజ్ ఫ్రెండ్ అండి, to be honest. So నాకు లోకేష్ గారు కూడా చాలాసార్లు ఇట్లా దుబాయ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ఫ్లైట్లో కనపడతాం, ఇట్లా ఆయన వెంకట గారు మీరు హైదరాబాద్ రండి, విజయవాడ, హైదరాబాద్ నుంచి విజయవాడ రండి అని చెప్పి అడగటం ఇట్లా జరిగింది. కానీ మేము కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే ఈ ప్రాబ్లం వల్ల, మీరు నమ్మరు, one of the manufacturing unit నేను చెన్నైలో పెట్టుకున్నాను. చెన్నై మెరమలైలో పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే because infrastructure లేదు, ప్లస్ కొంచెం చాలా I mean like Andhra politics చాలా విధంగా కన్ఫ్యూజింగ్ ఉంది అని చెప్పి నేను. కానీ డెఫినెట్గా if given a chance, I will definitely bring my factories కానీ లేకపోతే మా ఆపరేషన్స్ కానీ విజయవాడ తీసుకొచ్చి డెఫినెట్గా ఆంధ్రాకి సపోర్ట్ చేస్తాక చూస్తాను.
సార్, అంటే ఇప్పుడు మీరు టీడీపీ సపోర్టర్ కాబట్టి మీకు బెటర్ ఆపర్చునిటీ ఉందనుకుంటున్నారా, లేకపోతే అందరికీ కూడా ఉంటుంది అనుకుంటున్నారా?
టీడీపీ అని కాదండి. So I came from, నేను ఒక సామాన్య మా నాన్నగారు బస్ కండక్టరు. మా నాన్నగారు కానీ మా పేరెంట్స్ నాకు చెప్పింది ఏంటంటే చదువు, విద్య, I mean చదువు ప్లస్ ఆరోగ్యం, ఈ రెండింటికే ఫోకస్ చేసేవాళ్ళు. సో ఆపర్చునిటీస్ అనేది, I mean, there are many opportunities in everywhere అండి. ఒక ఇండియా అనే కాదు, యుఎస్ అని కాదు, ఎక్కడైనా సరే opportunities, if you open your eyes and చూస్తే మీరు 10 కిలోమీటర్లు చాలా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకే, సో డెఫినెట్గా నేను చేయగలిగింది, నేను ఈ రీసెంట్ ఎలక్షన్లో కూడా 3 months SC ST reserved constituencies తీసుకుని సివిఎన్ ఫారం అనే విజన్ 2047 అని చెప్పి ఒక ఆర్గనైజేషన్స్ ద్వారా నేను 36 reserve constituencies 3 months with 800 plus people కోఆర్డినేటర్స్ని hire చేసి ఎవ్రీ మంత్ శాలరీ ఇస్తా, as well as other lot of other programs, రచ్చబండ ప్రోగ్రామ్ కానీ అన్ని చేసి ఉన్న మంచి గవర్నెన్స్ ఉన్న గవర్నమెంట్ రావాలి అనే ఉద్దేశంతో. సో ఒక టీడీపీ సపోర్టర్ అని కాదు, ఒక న్యూట్రల్ పర్సన్గా నేను వెళ్ళి నేను మాట్లాడటం జరిగింది.
టీడీపీ యాక్టివిస్ట్గా సార్ ఎప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో బిహేవ్ చేయలేదు. నేను జనసేన కార్యకర్తని. నేను ఇండియా నుండి ఇక్కడికి ఒక రకంగా ప్రొఫెషనల్ లైఫ్లో గ్రోత్లో నా హెల్ప్లో ఎంత పార్టిసిపేట్ చేశారో సార్ గురించి నాకు తెలుసు.
సరే, వన్ లాస్ట్ క్వశ్చన్ అండి, అంటే సెకండ్ లాస్ట్ క్వశ్చన్, మీరు ఏమైనా రాజకీయాల్లోకి వెళ్తారా?
ఎట్టి పరిస్థితుల్లో రానండి. నాకు More than in a politics, I want be in a social service organization. నేను నాకు I have few things in my mind. I probably come with a plan in next 5 years.
Thank you very much అండి. అయితే one last question, sorry, second last అన్నారు కదా, వన్ లాస్ట్ క్వశ్చన్, జన సైనికులకి మీరేమి సందేశం ఇస్తున్నారు?
అబ్సల్యూట్లీ అండి. వన్ థింగ్, జనసేన కనుక నేను I was one of the person who spoke to Nara Chandrababu Naidu garu in November 2022. I was a person who said in 18 people in యుఎస్లో మాట్లాడితే నేను I was a person who said, sir, పొత్తులు వద్దు, గెలిస్తే గెలిస్తే సీట్లో ఉందాం, లేదంటే జనాలతో ఉందాం అని చెప్పిన వ్యక్తిలో నేను ఒకడిని. కానీ తర్వాత జరిగిన పరిణామాల వలన చూస్తే ఇప్పుడు బాబు గారిని రిమాండ్ చేసినప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా బయటకు వచ్చి మన పొత్తు ఉంది అని చెప్పడం కానీ, ఆయన వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు చీల్చొద్దు అన్నది నాకు చాలా బాగా నచ్చింది. అదొకటి. రెండోది పొత్తులో ఎప్పుడు మీకు ఉండేది ఏంటంటే నాకు ఇన్ని ఇన్ని సీట్లు కావాలి, లేకపోతే నాకు ఇన్ని పొజిషన్స్ కావాలి అనకుండా ఆయన అన్నిటికీ తగ్గి అంటే అసలు మనకి ముందు మంచి గవర్నెన్స్ రావాలి, మంచి గవర్నమెంట్ రావాలని చెప్పి ఒక దాంట్లో ఉండటం నాకు చాలా బాగా నచ్చి ఈ రోజు చెప్తున్నాను, నేను చాలా పెద్ద ఫ్యాన్ అయ్యాను పవన్ కళ్యాణ్ గారికి. హానెస్ట్లీ చెప్తాను. ఓకే, నేను అనకాపల్లి ఈ సభకి వెళ్ళాను. Okay, I mean unbelievable support అండి ఆయన చేసింది. ప్లస్ ఇంకోటి, ఆయన్ని ఎంతో అసలు ఎంత హేళన చేశారు, మూడు పెళ్ళిళ్ళని అదని ఇదని అన్నీ కూడా తట్టుకుని 100% strike rate తీసుకొచ్చిన నాయకుడు ఆ ఇండియాలో ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. So I wish all the best. I think he brings lot of good governance into the government.
Venkat గారు, చాలా చాలా సంతోషం అండి మా టీవీ ప్రైమ్ నైన్తో మాట్లాడినందుకు. అయితే మేము అంటే జనాలందరికీ కూడా తెలియాల్సింది ఏంటంటే, the brotherhood between TDP and Janasena and BJP is not only at the top level, but it is also trickling down, and that is the message Venkat Gutta garu from Dallas is sending. ఇప్పటి వరకు మనం చాలా మందితో మాట్లాడాం కదా. We actually gathered bunch of ladies who are part of both parties, TDP and Janasena. వాళ్ళు ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఆల్రెడీ 11 అయిపోయింది డాలస్లో, అయినా కూడా లేడీస్ చాలా వైడ్గా అవేకన్గా ఉన్నట్టున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి, what is their thought process and why are they here? We'll start from her.
So I'm here because like Telugu Desam win అయింది, ఇట్స్ కూటమి విన్ కానీ, but still it's a win is a win. And I don't think I celebrating, this is not my the first time that I'm celebrating. I celebrated before the results this because I know it will be going to, they are going to win. And I already ordered the cake, and when I ordered the cake, everyone said like, ఎలాగో తెలుగుదేశం ఓడిపోతుంది కదా, మీరు ఎందుకు ఆర్డర్ చేస్తున్నారు అని. But I still ordered it. తెలుసు, గెలిచి ఓడిపోయినా గెలిచిన Telugu Desam is always Telugu Desam. So No one can beat it. That's the confidence of us having now and ever. So అందుకే ఎన్ని celebrations చేసుకున్నా కూడా it's very less for us. So we keep on celebrating maybe every day for all these 5 years, I guess. Thank you. జై తెలుగుదేశం, జై TDP.
అమ్మా, మీరు
First of all, congratulations to Chandrababu Naidu గారు అండి. అండ్ ఈ కూటమి వల్లనే ఇది సాధ్యమైందని నేను అనుకుంటున్నాను. And moreover, so coming 5 years, so ఇంకో 5 years, 10 years ఈ కూటమితోనే మనము ఆంధ్రప్రదేశ్ని మంచిగా డెవలప్ చేసుకొని, so we need to go forward. So for all this we need, మనల్ని ఎవరు ఏమి పాయింట్అవుట్ చేసినా don't think about it and just go forward. We need to develop the AP more than that. I want to say జై జనసేన, జై జనసేన అని.
మీరు డెవలప్మెంట్ అంటే ఏంటి మీ ఉద్దేశంలో ఒకసారి చెప్తారా?
యా అండి, ఇప్పుడు పాత ప్రభుత్వం చేసినవన్నీ మనము చూస్తూనే ఉన్నాము. సో రిగార్డింగ్ డ్రగ్స్ అయితే ఏముంది, మోరోవర్ ఈ విద్యార్థులకి అండ్ మన టీచర్స్ కానీ ఉపాధి లేకపోవడము, మోర్ ఓవర్ మొత్తం ఏపీలో ఉన్న ఈ బిజినెస్ పీపుల్ అంతా they are moving out to the other places. So మనకి అన్ని వనరులు ఉన్నా కానీ they don't want to spend here, so they are moving away. But ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానివ్వండి, జనసేనాని కానివ్వండి, దాన్ని సాధ్యపరుస్తారని మేము నమ్ముతున్నాము. And we are supporting everybody. So we are here to from Dallas, we are supporting everyone for the development of AP. Thank you and జై జనసేన.
అమ్మా, మీరు కూడా ఏదైనా చెప్తారా?
ముందుగా ప్రైమ్ 9 టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు డాలస్లో NDA victory celebrationsలో ఇలా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో విజేతగా నిలిచిన NDA కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, దీనంతటికీ కారణమైన గేమ్ చేంజర్ కళ్యాణ్ గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అత్యవసరమైన సమయంలో చాకచక్యంగా వ్యవహరించి ఈ పొత్తుని బలపరిచి ఆంధ్ర ప్రజల్ని గెలిపించారు. సిబిఎన్ ముఖ్యమంత్రి గారిగా ఆయన నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మన పవన్ కళ్యాణ్ గారు అతని నాయకత్వ చొరవను చూపించాలని, at the same time the portfolios he has taken as rural development, we are looking forward for his governance. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.